RTI right to information act ఇచ్చినటువంటి సమాచారం ఇది. ఏమన్నా ఉంటే ఛాలెంజ్ చేయొచ్చు.
ఏమంటారు మల్లేశ్వర గారు? మీరు అసలు ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? 1,00,000 ఉద్యోగాలు ఇచ్చామని మీరు అంటున్నారు, కానీ అక్కడ ఆయన 9,400 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చారు. మేము ఇప్పుడు 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నాం అంటున్నారు. అండ్ ఏపీ బ్రాండ్ని ఎందుకు దెబ్బతీస్తున్నారు అనేది వాళ్ళ ప్రశ్న. ఇప్పుడు ఏపీకి వస్తే అందరికీ ఉపయోగకరంగానే ఉంటుంది కదా, మరి ఎందుకు ఏపీ బ్రాండ్ని దెబ్బతీస్తున్నారు, ఎందుకు ఈమెయిల్స్ పంపిస్తున్నారు?
మేడం, మీకు ప్యానెల్లో ఉన్న వాళ్ళందరికీ వెరీ గుడ్ మార్నింగ్. అసలు ఉద్యోగాలే ఇవ్వలేదన్నారు కదా మొన్నటి వరకు అన్నారు కదండి, అస్సలు ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అన్నారు. ఇప్పుడు ఆయన నాది అయిపోయిన తర్వాత మాట్లాడుకోండి సార్
ఎక్కడా అనలా
చెప్పండి.
అన్నారు. ఇప్పుడు ఆయనే చదువుతున్నారు. ఇప్పుడు నేనేమంటున్నాను అని అంటే, అసలు ఆంధ్ర రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించింది ఎవరు అని అంటే ఈ కూటమి ప్రభుత్వం కాదా అని అడుగుతున్నా. ఆంధ్ర రాష్ట్రం సింగపూర్ అయిపోతుంది, ఏంటిది బీహార్ అయిపోతుంది, శ్రీలంక అయిపోతుంది, 14 లక్షల కోట్ల అప్పు చేశారు అన్న విషయం చెప్పింది ఎవరండి? ఎలక్షన్ స్టార్టింగ్, గవర్నమెంట్ స్టార్ట్ అయినప్పటి నుంచి చివరి ఎలక్షన్ రోజు వరకు 14 లక్షల కోట్లు అప్పు, 14 లక్షల కోట్ల అప్పు అని చెప్పింది ఎవరు? బీహార్ అయిపోతుంది, శ్రీలంక అయిపోతుంది అని చెప్పింది ఎవరు? ఆంధ్ర రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించింది ఎవరు?
రాష్ట్ర ప్రజలు
ఆంధ్ర రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించింది మీరే. అది అందరికీ తెలిసినటువంటి విషయం. ఇవాళ ఏవి ఆ అప్పులేవి? అప్పులేవి చెప్పమనండి. ఇవాళ అసెంబ్లీ సాక్షిగా మీరు ఎన్ని అప్పులు చెప్పారు? 14 లక్షల కోట్లు. మన చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, అంత 40 years experience ఉన్నటువంటి ఒక వ్యక్తి, నేను కూడా అన్ని ఛానల్లో బయట చెప్తుంటే నేను కూడా అలాగే అనుకున్నాను అని మీరు అసెంబ్లీ సాక్షిగానే మీరు చెప్పినటువంటి అప్పులు 5 లక్షల కోట్లు అన్ని కలిపి. ఏమి ఆ 14 లక్షల కోట్ల అప్పు ఏమైపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయింది అంటే దాని దగ్గర సమాధానం ఉండదు. సింగపూర్ దగ్గర నుంచి 45,000 కోట్లు మీరు ఇప్పుడే అన్నారు, ఏమన్నారు అని అంటే తెచ్చుకునే 45,000 కోట్లు పెట్టుబడి తెచ్చుకునే అవకాశం ఉంది. అవకాశం ఉందా? తెచ్చారా? ఎంఓఏలు చేసుకొని వచ్చారా? There is a lot of difference కదా. అవకాశం ఉంది, 14 నెలలు అయిపోయింది, ఇంకా అవకాశం ఉంది. 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్, సీనియర్, నా చిన్నప్పటి నుంచి, ఇప్పుడే కాదండి, నా చిన్నప్పటి నుంచి సింగపూర్కి వెళ్ళాము, పెట్టుబడులు తెచ్చాము. ఇప్పుడు నాకే 30 ఏళ్ళు చీరలు వచ్చాయి. ఇంకా మీరు ఎప్పుడు వెళ్ళి ఏం పెట్టుబడులు తెచ్చారో ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఇక్కడ నోటి మాటలు కాదు కదండి. నేను నోటి మాటలు ఇదిగో మేము కూడా తెచ్చాము, 20 లక్షల కోట్ల అప్పు ఏమంటారు పెట్టుబడులు తెచ్చాము అని అంటారు.
ఓకే, పెట్టుబడులు
ఏవి
ఒప్పుకున్నారు మేడం,
ఒప్పుకొని మీరే ఒప్పుకోలేకపోయారు. మీరే కాదు, మీరే అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకోలేకపోయారు.
ఒప్పుకున్నారు మేడం, 20 లక్షల కోట్లు అప్పు అని.
అర్థమవుతుందా? మీ అసెంబ్లీ సాక్షిగానే మీరు మీ మినిస్టర్లు చెప్పిందే పోనీ అదన్నా తెలుసా?
కనిపిస్తా ఉందమ్మా, కనిపిస్తా ఉంది రాష్ట్ర పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి కనిపిస్తా ఉంది,
కాదండి, అదన్నా తెలిసిందా? కాదండి, అదన్నా తెలిసిందా? ఎంత చెప్పారు అమౌంట్, ఎంత చెప్పారు అసెంబ్లీలో, అదన్నా తెలిసిందా మీకు?
రాష్ట్ర పరిస్థితి కనిపిస్తానే ఉందమ్మా.
కాదు, అదన్నా తెలిసిందా మీకు?
ఈ రోజు కూడా స్టాండ్, ఈ రోజు కూడా అదే స్టాండ్.
మీకు అదే చెప్తున్నా, మీరు ఎంత అప్పు ఉందని చెప్పారో అదన్నా తెలుసా మీకు?
అప్పులతోటి రాష్ట్రాన్ని నాశనం చేశారు అని చెప్పేసి ఈ రోజు కూడా అదే స్టాండ్.
కాదు, పోనీ మీరు ఇప్పుడు మీరు వచ్చిన ఈ 14 కాలంలో, 14 నెలల కాలంలో కాదు, 14 నెలల కాలంలో ఇప్పుడు మీరు ఎంత అప్పు చేశారో పోనీ అదన్నా క్లారిటీ ఉందా?
దాన్ని బయటకు తీసుకురావాలంటే చేస్తున్నటువంటి కృషి తపన మీకు కనపడవు.
ఎంత చేశారు చెప్పండి, ఎంత చేశారు చెప్పండి సార్, ఎంత చేశారు, ఎంత చేశారు అమౌంట్?
ఉందమ్మా, క్లారిటీగా ఉంది, మీరేం అవసరం లేదు. ఈసారి డిబేట్లో కూర్చున్నప్పుడు లెక్కలతో మాట్లాడుకుందాం, లెక్కలతో మాట్లాడుకుందాం.
ఇప్పుడు మీరు వచ్చిన 14 నెలల కాలంలో మీరు చేసినటువంటి అప్పు ఎంత?
తమరు అడుగుతారు, తమరు ఇవన్నీ అడుగుతారని తెలియదు కదా.
ఈయన నన్ను క్రాస్ డిబేట్ చేయొద్దని చెప్పండి, ఈయన నన్ను క్రాస్ డిబేట్ చేయొద్దని చెప్పమనండి.
ఈసారి డిబేట్లో కూర్చున్నప్పుడు లెక్కలతో మాట్లాడుకుందాం.
ఎందుకంటే మీరు మాట్లాడినంత నేను మిమ్మల్ని అడగలా,
మీరు అడిగారు కదా మీకన్నా క్లారిటీ ఉందా అని, మీరు అడిగారు కదమ్మా
Wait wait, Vamsi గారు,
మిమ్మల్ని ఫర్ your
మీకన్నా
Vamsi గారు,
కైండ్ ఇన్ఫర్మేషన్, మిమ్మల్ని
క్లారిటీ ఉందా అని, క్లారిటీ ఉందని చెప్తా ఉన్నాం,
వంశీ గారు, వంశీ గారు కంప్లీట్ చేయండి.
అడగడానికో నేను డిబేట్కి రావట్లా, ప్రజలకి
క్లారిటీగా ఉన్నాం మేడం. ఆవిడ క్వశ్చన్స్
వంశీ గారు
చెప్పడానికి డిబేట్కి
వేయొద్దానండి, ఆవిడ వర్షం
కంప్లీట్ చేయండి.
వస్తున్నా, మిమ్మల్ని అడగడానికి
చెప్పమనండి,
ఒక నిమిషం వంశీ గారు,
కాదు. మీరు కాస్త కామ్గా ఉంటే నేను చెప్తాను సమాధానం,
క్వశ్చన్స్ వేయొద్దని చెప్పమనండి మేడం, ఆవిడ వర్షం చెప్పమనండి.
వంశీ గారు ప్లీజ్ ప్లీజ్ వెయిట్.
మీరు వెయిట్ చేయండి. మీరు ఇప్పుడు వరకు వచ్చినటువంటి 14 నెలల్లో ఎంత అప్పు చేసావు బ్రదర్?
ఏలు దించమ్మా, నువ్వు పద్ధతిగా లేదు కానీ ఏలు దించి మాట్లాడు, ఏలు దించి మాట్లాడమ్మా, పద్ధతిగా లేదు కానీ వేలు దించి మాట్లాడు.
సరే చెప్పు, సరే చెప్పు బ్రదర్, చెప్పు చెప్పు,
వంశీ గారు,
ఏమన్నా ఉంటే వేలు
ఎన్ని కోట్లు అప్పు
వంశీ
దించేసి మాట్లాడు,
చేశారు?
గారు,
పద్ధతిగా చేతులు కట్టుకొని మాట్లాడండి, వేలు చూపించొద్దు.
ఎన్ని కోట్లు అప్పు చేశారు చెప్పండి బ్రదర్, చెప్పండి బ్రదర్.
మాకు 10 ఉన్నాయి, మాకు 10 ఉన్నాయి వేళ్ళు, వేలు చూపించొద్దు. నువ్వు ఏమన్నా ఉంటే పద్ధతిగా మాట్లాడు.
నేను వేలే చూపిస్తాను, వేలే చూపిస్తాను. ఏంటి ఇప్పుడు, ఏంటి ఇప్పుడు చెప్పండి, ఏం చెప్పండి ఇప్పుడు?
ఇక అట్లంటే ఏం చేస్తాం మేడం? ఏమనంటే మహిళా కార్డు తీసుకొస్తారు, వేళ్లే చూపిస్తుందంట.
అడిగే క్వశ్చన్ చేసేటప్పుడు వేలే చూపిస్తారు, ఇంకేం చూపిస్తారు?
ఏమనుంటే మహిళా కార్డు చూపిస్తారు.
కాదండి, వేలే చూపిస్తారు క్వశ్చన్ చేసినప్పుడు.
మహిళాధిక్యం ఎక్కువైపోయింది మేడం. ఏమనుంటే మహిళా కార్డు తీసుకొస్తారు, వేలు చూపించే మాట్లాడుతుందంట.
సమాధానం ఉందా లేదా? సమాధానం ఉందా లేదా?
10 ఏళ్ళు 9 ఒకటేనా వైపు చూపిస్తున్నావమ్మా, 9 2 చూపిస్తా ఉన్నాయి.
సమాధానం ఉందా లేదా? సమాధానం ఉందా లేదా బ్రదర్?
ఏంటి?
మీరు ఇప్పుడు వచ్చిన 14 నెలలు ఎన్ని కోట్లు అప్పు చేశారు? నీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందా లేదా? There is no debate on that.
ఖచ్చితంగా ఉంటదమ్మా, ఎవరి దగ్గర అయినా ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ఉందా లేదా?
నీ దగ్గర ఉందా?
Say yes or no.
నీ దగ్గర ఉందా?
ఉందా?
నీ దగ్గర ఆధారాలతో ఉందా?
ఉందా?
ఆధారాలతో, నీ నోటి లెక్కలు కాదమ్మా, నీ నోటి లెక్కలు కాదు, ఆధారాలతో చూపించండి, ఆధారాలతో చూపించండి అమ్మా.
ఆధారాలేంటి? ఆధారాలు నేను ఇవ్వడం ఏంటి? నవ్వుతారు ఎవరన్నా. ఆధారాలు నేను ఇవ్వడం ఏంటి మేడం? ఇప్పుడు వాళ్ళ దగ్గర ఎంత అప్పు చేశారన్న ప్రణాళిక లేదా?
మీ నోటి లెక్కలు కాదు, మీ నోటి లెక్కలు కాదమ్మా, ఆధారాలతో చూపించండి, ఆధారాలతో చూపించండి అమ్మా, ఆధారాలతో చూపించండి.
కూటమి ప్రభుత్వంలో మీరు ఇప్పుడు వచ్చిన 14 నెలల్లో ఎంత అప్పు చేశారు ప్రణాళిక లేదా? శ్వేతపత్రం రిలీజ్ చేయమనే చెప్తున్నాను నేను. నేను కాదు చూపించాల్సింది, మీరు చేసిన అప్పు మీరు చేశారు, మీరు చూపించాలి. నేనెందుకు చూపిస్తాను?
వినపట్లేదు మేడం.
నేనెందుకు చూపిస్తాను? మీరు ఎన్ని అప్పు చేశారో కూడా తెలీదా? తెలియకుండానే వచ్చారా డిబేట్ లోకి?
అవునమ్మా, మీరు ఆధారాలతో చూపించండి.
మీ కూటమి ప్రభుత్వం ఎన్ని అప్పులు చేసిందో తెలియకుండానే డిబేట్ లోకి వచ్చారా?
మీరెందుకు చూపిస్తారు అప్పుడు ఎందుకు అడిగారు? ఎందుకు అడిగారమ్మా? మీరు ఎందుకు చూపిస్తారు అప్పుడు ఎందుకు అడుగుతారు?
ఏందమ్మా ఏది ఏది చెప్పండి. నీ దగ్గర సమాధానం లేదు, నీ దగ్గర సమాధానం లేక నువ్వేందో మాట్లాడుతున్నావు బ్రదర్.
లక్షల రాష్ట్రంలో రాష్ట్రాన్ని మేము చెప్పాం, మీరు అప్పుల పాలు చేశారు. మా మాట కాదు, ప్రజల మాట.
బ్రదర్ నువ్వు అసలు నా డిబేట్ కి అడ్డుపడుతున్నావు.
మీరు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు, ఇది ప్రజల మాట.
నీకు ఏమాత్రం కామన్ సెన్స్ ఉందో నాకు ఇక్కడే అర్థం అవుతుంది. నీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే మాట్లాడు, నీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే మాట్లాడు.
రాష్ట్రాన్ని అధోగతి పాలు పట్టించారు, అందుకే మీకు అధోగతి పాలు అయ్యారు. మీరు మళ్ళీ లేచే పరిస్థితి లేదనేది ప్రజల మాట, ఇది మా మాట.
ఏంది అదొకటి, ఏంది అదొకటి?
ఏమనుంటే చూపించండి, ఏమనుంటే చూపించండి అమ్మా.
అయ్యా నేను ఒక మాట అడుగుతున్నా, నీ దగ్గర ప్రూఫ్ ఉందా లేదా?
ఏమన్నా రికార్డు తెచ్చావా? నేను తీసుకొచ్చా.
మీరు ఎన్ని కోట్లు అప్పు చేశారు ఇన్ఫర్మేషన్ ఉందా లేదా?
ఈ రోజు నేను రికార్డుతో మాట్లాడుతున్నా, మీ దగ్గర వచ్చింది ఇది.
నేను మాట్లాడితే నేను ఒక మాట చెప్తున్నా చూడు బ్రదర్, నువ్వెంత నీకన్నా గట్టి వాయిస్ నాది, నువ్వెంత అడిగినా కూడా నేను అడిగిన నీ దగ్గర సమాధానం లేదు.
నేను ఈ రోజు రికార్డుతో మాట్లాడుతున్నాను. మీరేదైనా ఉంటే చూపించండి. ఇది నా దగ్గర ఉన్నటువంటి రికార్డ్, ఇది నా దగ్గర ఉన్నటువంటి రికార్డ్. మీ దగ్గర ఏదైనా రికార్డు ఉంటే తీసుకురండి.
ఎన్ని లక్షల కోట్లు అప్పు చేశారు 14 నెలలలో? మీ దగ్గర సమాధానం ఉందా లేదా అది చెప్పండి, ఉందా లేదా?
మీ దగ్గర ఏదైనా రికార్డు ఉంటే తీసుకొచ్చి మాట్లాడండి. మీ దగ్గర ఏదైనా రికార్డు ఉంటే తీసుకొచ్చి మాట్లాడండి.
సబ్జెక్ట్ మాట్లాడు. నువ్వు
సరే
ఊరికే మీరు చెప్పే
ఏదేదో మాట్లాడితే
వంశీ గారు,
నోటి లెక్కలు
నేను
వంశీ గారు,
కాదు, మీరు నోటి చెప్తే
మాట్లాడలేను కదా. ఆయన ఆపండి మేడం కాసేపు,
రైట్.
సరిపోదు,
వంశీ గారు
ఆయన ఆపండి
మీరు నోటి
ఇప్పుడు
కాసేపు.
లెక్కలు చెప్తే సరిపోదు.
YCP ఆరోపణ ఏంటంటే వంశీ గారు, మీరు ఈ 14 నెలల కాలంలో 45,000 కోట్ల పెట్టుబడులు మేము తీసుకొచ్చాము, ఈ 10 ఏళ్ల కంటే ఎక్కువే అంటున్నారు. బట్ 14 నెలల కాలంలో దాదాపు 52% పైనే మీరు అప్పులు చేశారు అనేది మన జగన్ కూడా ఈ విషయం గురించి మాట్లాడారు.
అదే మేడం, అదే చెప్తా.
50.